Vemulawada Rajanna అంటే గరీబోల దేవుడు. తెలంగాణ అంటే ఉత్తర తెలంగాణ మాత్రమే కాదు, యావత్ తెలంగాణ నుంచి కాకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా వేములవాడ రాజన్న దర్శనం చేసుకోవాలి, రాజన్న కోడె కట్టాలని, మొక్కులు తీర్చుకోవాలని చెప్పేసి, అక్కడ పోషమ్మ కోడిని కోయాలని చెప్పేసి తెలంగాణకు సంబంధించిన భక్తులు, వేరే రాష్ట్రాలకు సంబంధించిన భక్తులకు ఒక ప్రాముఖ్యమైన చారిత్రాత్మకమైన ఆలయం వేములవాడ రాజన్న ఆలయం. మనం ప్రేమగా రాజరాజేశ్వర స్వామిని తెలంగాణ ప్రజలు రాజన్నగా పిలుచుకుంటారు ప్రేమతోటి. ఆ ఆలయానికి ఇప్పుడు మహర్దశ పట్టనున్నది. ఎలాగైతే యాదగిరిగుట్ట ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరిగిందో అంతే గొప్పగా వేములవాడ రాజన్న ఆలయాన్ని కూడా అభివృద్ధి చేయాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. నిజంగా కూడా అది హర్షించదగ్గ విషయం. ఆ పని జరిగితే 2-3 ఏళ్ళ ప్రణాళిక వాళ్ళు పెట్టుకున్న జరిగింది. దాంట్లో 3 దశలుగా అభివృద్ధి చేస్తారు. 500 కోట్ల పైచీలకు దానికి ఖర్చు అవుతుందని చెప్పేసి ఒక అంచనా వేయడం జరిగింది. మొదటి దశలో జూన్ 15 నుంచి అసలు ఆలయంలో దర్శనాలు నిలిపేస్తారు. ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. తెలంగాణలో వేములవాడ రాజన్న ఆ లింగాన్ని దర్శనం చేసుకోవాలని ఎవరైనా కోరుకుంటే జూన్ 15 లోకల్నే దర్శనం చేసుకోవాలి, ఆ తర్వాత దర్శనం ఉండదు అక్కడ. ఇది ముఖ్యమైన అప్డేట్ తెలంగాణ ప్రజలకు. జూన్ 15 తర్వాత భీమేశ్వర ఆలయంలోనే ఉత్సవమూర్తులు పెట్టేసి భీమేశ్వర ఆలయంలో దర్శనం ఉంటుంది. వేములవాడ రాజన్న దర్శనం జూన్ 15 దాకానే ఉంటుంది. జూన్ 15 నుంచి బంద్. ఆ తర్వాత ఏం చేశారు అంటే అక్కడంతా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చి ప్రధాన ఆలయాన్ని దెబ్బతించకుండా చుట్టూ కూడా కొత్త ఆలయాన్ని, ఇప్పుడైతే 4 ఎకరాలు ఉందో దాన్ని ఇంకా విస్తరించి పెద్దగా చేసి చుట్టూ కూడా కొత్తగా నిర్మించే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఒక ముఖ్యమైన అప్డేట్గా మనం చెప్పుకోవచ్చు. నిజంగా ఇది అద్భుతమైన ఆలయంగా రూపుదిద్దుకోవాలి. తెలంగాణ ప్రాంతానికే కాదు, అక్కడ పర్యాటకం కూడా పెరుగుతుంది, అక్కడ ప్రజలకు ఆదాయం పెరుగుతుంది, జీవన ప్రమాణం పెరుగుతుంది, అక్కడ రోడ్లు డెవలప్ అయితే రైల్వే స్టేషన్ వస్తుంది. కాబట్టి వేములవాడ రాజన్న ఆలయం అద్భుతంగా రూపుదిద్దుకోవాలి. ఇక్కడ మనం ఇంకో విషయం కూడా గమనించాలి. వేములవాడ చాళుక్యుల చరిత్ర అక్కడ ఉంది. చాళుక్యులు నిర్మించిన ఆలయంగా అది ఉంటుంది. వేములవాడను రాజధానిగా చేసుకొని వేములవాడ చాళుక్యుల చరిత్ర అక్కడ ఉన్నది. వాళ్ళ పేరే వేములవాడ చాళుక్యులు అంటారు. ఆ చాళుక్యుల రాజవంశానికి చెందినటువంటి ఆ ప్రాశస్త్యత దెబ్బతినకుండా, అక్కడ చరిత్ర దెబ్బతినకుండా ఆ ఆలయాన్ని పునర్నిర్మించాలని కోరుకుందాం. ఇక్కడ ఇంకొక ఐటెం మనం చూస్తుంటాం, మనకు కనిపించేదే, మనం రోజు ఉండేదే. మనం తెలంగాణకు సంబంధించి తెలంగాణలో ఒకప్పుడు మనోళ్ళే పోయి వేరే రాష్ట్రాల్లో బొంబాయిలో ఉపాధి పొందేటోళ్ళు, లేకపోతే దుబాయ్కి వెళ్ళేటోళ్ళు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే తెలంగాణకే లక్షల మంది ఉత్తరాది రాష్ట్రాల ప్రజలు వచ్చేసి ఇక్కడ కూలి పని చేస్తున్నారు. ఇక్కడ అన్ని రంగాల్లో వాళ్ళు విస్తరించేసి వాళ్ళు ఇక్కడ డబ్బు సంపాదించుకొని ఈ డబ్బును వారి రాష్ట్రాలకు తీసుకుపోతున్నారు అన్నదే ఈ వార్త యొక్క సారాంశం. మనం ప్రతి పనిలోనూ ఉత్తరాది కూలీలే. రాష్ట్ర వ్యాప్తంగా 3.2 లక్షల మంది ఉత్తరాది కూలీలు. నిర్మాణ, వ్యవసాయ, హమాలి, గ్రానైట్ పరిశ్రమల్లో అధికం. ఇక్కడే స్థిరపడేందుకు ఆసక్తి చూపుతున్న లేబర్, కూలీ పనుల్లో తగ్గుతున్న తెలంగాణ వాసులు, జీవన ప్రమాణాలు పెరుగుతూ మారుతున్న దృక్పథం, లేబర్ కొరతను అందిపుచ్చుకుంటున్న ఉత్తరాది వారు. ఇక్కడ మనం గమనించినట్టయితే ప్రతి పనిలో కూడా తెలంగాణ వాళ్లకు మనకు పని శాతనైతే లేదు అన్నట్టు. మన పని శాత కాక మనం పని చేయలేక మనకున్న జాలు అని చెప్పేసి భూమి విలువ పెరగగానే మనం పనులు బంద్ చేసుకుంటున్నాం. ఇక్కడ కైకిలు దొరుకుతలేరు. అసలు వ్యవసాయంలోనైతే కూలీల సంక్షోభం చాలా ఉన్నది. నాట్లేసేందుకు పనులు దొరుకుతలేరు. అసలు వరి కోసే పనే లేకుండా యంత్రాలే వస్తున్నాయి. కానీ మిగతా చిన్న చిన్న పనులకు కూడా ఊర్లలో కూలీలు దొరికేలేని పరిస్థితి ఉన్నది. దీన్ని అవకాశంగా ఉత్తరాది వాళ్ళు తీసుకున్నారు. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళు సంపాదించుకుంటున్నారు అని చెప్తున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే ఉమ్మడి జిల్లాల వారీగా కరీంనగర్లో 75,000 మంది ఉన్నారట. ఉమ్మడి కరీంనగర్, అది పాత కరీంనగర్. వరంగల్లో 50,000 మంది, మహబూబ్నగర్లో 40,000 మంది, ఆదిలాబాద్లో 35,000 మంది, నిజామాబాద్లో 23,000 మంది, మెదక్ జిల్లాలో అత్యధికంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో 80,000 మంది, నల్గొండలో 32,000, ఖమ్మంలో 15,000. ఇట్లా ప్రతి పనిలోనూ వాళ్ళు చెప్తుంటే ఇక్కడ 20,000 సంపాదిస్తున్నాను ఒకరు, ఇక్కడనే మంచిగా ఉన్నదని ఒకరు, ఇట్లా ఈ రకంగా స్టోరీ ఇవ్వడం జరిగింది. ఇది ఒక రకంగా భారతదేశంలో ఎక్కడైనా బతికే అవకాశం భారతీయులకు ఉంటుంది. కానీ మనం మన స్వార్థం చూసుకున్నట్టయితే మన ప్రాంతంలో అన్ని రంగాల్లో వాళ్ళు పాతుకుపోతున్న విషయం ఇది మంచి పరిణామంగా అనుకోవద్దు. ఇక్కడ ప్రజలకు ఉపాధి లేకుండా పోతుంది. ఇక్కడ నిజంగా కూడా ఒక హోటల్కి వెళ్తే అక్కడ రెస్టారెంట్లో చెఫ్లు కానీ మాస్టర్లు కానీ అంతా ఒరిస్సా వాళ్ళే ఉంటారు. అక్కడ మనకు ప్లేట్లు తెచ్చి అడిగేటోడు వాడు ఇక్కడ భాష రాదు, భాష రాకుండా ఇక్కడ బతుకుతున్నారు. వాళ్ళు సర్వీస్ చేసేటోళ్ళు వాళ్ళే, వండేటోళ్ళు వాళ్ళే. అన్ని రంగాల్లో, కన్స్ట్రక్షన్లో, లేబర్ పనుల్లో, వ్యవసాయ పనుల్లో, పాడి పరిశ్రమలో, బర్రెల పాలు పిండాలన్నా కానీ బీహార్ వాళ్ళే. బీహారు, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ల నుంచి మన రాష్ట్రంలో ఇన్ని లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది అని అంటే మనం కూడా కొంత ఆత్మవిమర్శ చేసుకోవాలి. మనం కూడా తెలంగాణలో ఈ సంపద అంతా వేరే రాష్ట్రాలకు పోవడం వల్ల మనకు అన్యాయం జరుగుతుంది, భవిష్యత్తులో ఇబ్బందులు జరుగుతాయని గుర్తుంచుకోవాలి. కూలీలు కూడా మనం గమనించినట్టయితే కూలీలు కూడా అసలు తెలంగాణలోనే అత్యధికంగా ఉందట. దేశంలో కేరళలోనేమో 700 పైచిలుకుంటే తెలంగాణలో 700 ఉంది. అంటే దేశంలోనే అత్యధికంగా కూలీలు అందించే రాష్ట్రం మన తెలంగాణగా ఉండేది. అదే ఇంత కూలీ వేరే రాష్ట్రాలు ఇస్తలేరు. మధ్యప్రదేశ్లో ఒక రోజు పనికి పోతే 250 రూపాయలు ఇస్తారట. బీహార్లో ఒక రోజు పనికి పోతే 280 రూపాయలు, ఉత్తరప్రదేశ్లో 230 రూపాయలు. ఇట్లా చూసుకున్నట్టయితే యావరేజ్గా ఒక కూలీ పనికి ఏ పనిలోకి వెళ్ళినా 700కు తగ్గకుండా కూలీ దొరికే రాష్ట్రం తెలంగాణగా ఉన్నది. కాబట్టి ఇక్కడికి అందరు రావడానికి ఇష్టపడుతున్నారని మనకు తెలుస్తుంది. ఇంకొక బ్యానర్ ఐటమ్ మనం చూస్తే కూల్చే కుట్ర కేసీఆర్. ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారు ఒక బాంబు వేల్చి నిన్న. కూల్చే కుట్ర కేసీఆర్దే, 5-6 వేల కోట్లతో మా ఎమ్మెల్యేలను కొనే ప్లాన్ చేస్తున్నారు. కేసీఆర్ కుటుంబం ఎన్ని స్కెచ్లు వేసినా మా ముందు చెల్లవు. ధరణి చట్టమే బీఆర్ఎస్కు ఉరితాడైంది. మేం బాగా పనిచేస్తున్నాం, అందుకే మోడీ విమర్శిస్తున్నారు. ఇది ఈ వార్త యొక్క సారాంశం. మనం గమనించినట్టయితే ఆయన ఇంటర్వ్యూ చేసిరు. ఆయన ఇంటర్వ్యూ చేసిన విషయం ఏంది అని అంటే, మీరు రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నారు, ఒక సంస్కరణలు ఒక రిఫార్మ్స్ తీసుకొచ్చింది భూభారతి అని, దాని గురించి మాట్లాడండి అంటే ఆయన ఈ అంశం తీసుకొచ్చిండు, దీన్ని బ్యానర్ ఐటంగా వీల్లేసిరు. నిజంగా కూడా గమనించినట్టయితే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ కూల్చే అవసరం లేదు, అగత్యం లేదని చెప్పేసి కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మాకు ఈ ప్రభుత్వం 5 ఏళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం, మీది మీరు కూల్చుకుంటే మేమేం చేయలేం, కానీ మీరు 5 ఏళ్ళు మంచిగా పరిపాలించండి, అప్పుడే మా విలువ తెలుస్తుంది జనాలకు. ఇప్పటికే సంవత్సరంలోనే మా పార్టీ విలువ ఏంది, మేము పరిపాలించిన నేపథ్యం ఏంది, మీరు ప్రజలకు అందిస్తున్న పరిపాలన ఏంది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఏడాదిలోనే విరక్తి అవుతుంది మీ పరిపాలన, కాబట్టి మీరు 5 ఏళ్ళు ఉంటే మాకు ఇంకో 15 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా డోకా ఉండకుండా ఉంటుంది, కాబట్టి మీరు 5 ఏళ్ళు మంచిగా సల్లా పరిపాలించమని చెప్పేసి కేసీఆర్ గారు చెప్తే ఈయన బాంబు పేలుస్తుండు. ఇక్కడ మనం గమనించాలి, గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటుండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అసలు revanth reddy కి ప్రమాదం ఎక్కడి నుంచి ఉంది అని అంటే మొదటి ప్రమాద హెచ్చరిక ఈయనదే ఉంటుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డిది. ఈయన పెద్ద పెట్టుబడిదారు, పెద్ద లాబీయిస్టు. ఈయన మొన్న మొన్ననే పార్టీలో మారి నేను ఏదో కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగినా అని చెప్తున్నాడు. టీఆర్ఎస్లో పెరిగి టీఆర్ఎస్లో ఎదిగినటువంటి వ్యక్తి ఈయనను ఎంతవరకు నమ్ముతున్నారు అనేది కాంగ్రెస్ పార్టీ కూడా గమనించాలి. మొదటి ప్రమాద హెచ్చరిక కాంగ్రెస్ పార్టీకో రేవంత్ రెడ్డికో ఉంది అని అంటే అది పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈయనకే డబ్బు సంచులు ఉన్నాయి, ఈయననే ఎమ్మెల్యేలతో టచ్లో ఉంటాడు, క్యాంపులు పెడతాడు, గ్రూపులు కడతాడు. ఇవన్నీ గ్రూపులు క్యాంపులు పెట్టేసి రేపు బాంబులు పెట్టి రేవంత్ సర్కార్ని ఎవరైనా మొదటగా వేల్చాలనుకుంటున్నారంటే అది పొంగులేటే. కాబట్టి ఈయననే ముందుకొచ్చి మళ్ళీ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది.
Z4 news.